అక్కడిక్కడ వాళ్ళు అంటారు, బండి సంజయ్ చరిత్ర తెలియదు. బండి సంజయ్ ఈ రోజు ఇంట్లో కూర్చోలేక, రెస్ట్ తీసుకోలే, ఏసీలో కూర్చోలే. ఇవాళ నేను కొట్లాడినా, మీకోసం కొట్లాడినా. 150 రోజులు ఒక గంట సేపే మీ కాళ్ళు గుంజుతున్నాయి. నేను 150 రోజుల పాటు ఎండ తిరిగినా. ఇప్పటికి 2 నెలల 15 రోజులు ఎండ తిరిగబట్టి. ఇలా మా భార్య పిల్లలు ఏమనాలక్క? ఇలా పేదోళ్ళు పేదోళ్ళు అంటే పేదల కోసం మీ జీవితాలు నాశనం చేసుకుంటారు, మా జీవితాలు నాశనం చేస్తారు. ఆ పేదోళ్ళు పోయి ఏమి కొట్లాడే కాంగ్రెస్ పార్టీ కోటేస్తే ఇంకా పేదల కోసం ఎందుకు కొట్లాడతారంటే ఏం సమాధానం చెప్పాలి? ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మా జీవితాలు నాశనం చేసుకున్నాం అక్క. ఇలా మోడీ సారు 2,40,000 ఇండ్లు ఇచ్చారు, పేదోళ్ళకి ఇండ్లు ఇచ్చారు. పేదోళ్ళకి ఇల్లు ఇస్తే కేసీఆర్ సార్ ఒక్క ఇల్లు ఇయ్యలే. అక్కడక్కడ 50, 100 కట్టించి ఏదో బిస్కెట్ వేసినట్టు, ఇగో ఇల్లు చూడుర్రి, మాకు ఓటేయర్రి, మీకు ఇల్లు ఇస్తామంటారు. 3,000, 10,000 మందికి, 20 మందికి ఇల్లు కావాల్సి వస్తే, 20,000 మందికి ఇల్లు దరఖాస్తు చేసుకుంటే అక్కడక్కడ 10, 20 కట్టి వాటిని చూపెట్టి ఓట్లు వేసుకున్నారు. ఇప్పుడు ఆ ఇళ్ళలో ఉండుమన్నా ఎవరు ఉండరు. అవి గిట్ల ముడత కూలిపోతున్నాయి. అవి గిట్ల ముడత కూలిపోతున్నాయి. ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు? 3,000 కోట్ల రూపాయలు ఇచ్చినాడు ఇళ్ల కోసం. 3,000 కోట్ల రూపాయలు ఇల్లు ఎందుకు సరిపోతాయి? ఇలా 3 లక్షల కోట్లు కావాలి. 3 లక్షల కోట్లు అయితే ఇల్లంతకుంటోళ్ళకి కానీ, మానకొండూరు అసెంబ్లీలో కానీ బయట అందరికీ ఇల్లు వస్తాయి. ఇలా నామమాత్రంగా బడ్జెట్లు ఇచ్చి, జీవోలు ఇచ్చి, ఇలా మోసం చేసి ఇవాళ చేతులెత్తేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ చేతులెత్తేసింది. మేము 100 రోజుల లోపల హామీలు నెరవేరుస్తామన్నాం, మేము నెరవేర్చలేమని చెప్పుకోకుండా మేము హామీలు నెరవేరుస్తున్నామంటున్నారు. అందుకే మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీలో చెప్తున్నా, తెలంగాణ సమాజానికి చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీలు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయలే. 2,500 రూపాయలు ఇయ్యలే మహిళలకు, 4,000 రూపాయలు పెన్షన్ ఇయ్యలే, 5 లక్షల రూపాయలు ఇల్లు జాగా లేని వాళ్ళకి ఇయ్యలే, 15,000 రూపాయలు రైతు భరోసా ఇవ్వలే, ఇవాళ కౌలు రైతులకు పైసలు ఇయ్యలే, విద్యార్థులకు భరోసా కార్డు ఇయ్యలే, 2 లక్షల రుణమాఫీ ఇయ్యలే, 500 రూపాయలకు సిలిండర్ అక్కడక్కడ ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారో ఎవరు తెలియదు, అందరికి ఇస్తానండి 500 రూపాయల సిలిండర్. ఇవాళ నిబంధనల పేరుతో మోసం చేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి తెలంగాణ సమాజానికి. ఎందుకు, ఏ ప్లాన్ ప్రకారం, ఏ ప్రణాళిక ప్రకారం మీకు 100 రోజులు హామీ నెరవేరుస్తున్నారో, ఇలా ఎందుకు నెరవేర్చలేకపోయినారో తెలంగాణ సమాజానికి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి. మరి ఎక్కడ ఏం నెరవేర్చకుండా మళ్ళా రేపు ఎల్లుండి వస్తారు, మేము నెరవేరుద్దాం అనుకున్నాం, కేసీఆర్ అప్పులపాలు చేసిండంటారు. అప్పులపాలు చేసిన విషయం మీకు తెలుసు, నాకు తెలుసు అక్క. కేసీఆర్ ఇక్కడ ఒక్కొక్కరి పేరు మీద 1,50,000 అప్పు చేసిండు. అది కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు, అప్పు తీరుస్తామన్నారు. మరి ఎందుకు తీర్చారు ఇవాళ? ఇలా కేసీఆర్ సార్ ఏమో 5 సంవత్సరాల 5 లక్షల కోట్లు అప్పు చేసిండు. 5 సంవత్సరాల అందరు దోచుకున్నారు, అంతగా దాని మన బతుకు బర్బాద్ చేసిండు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు గెలిచిన నెలలు కాలే, 3 నెలల 10,000 కోట్ల అప్పు చేసిండు వీళ్ళు.
ఆయన 5 లక్షలు అప్పు చేస్తే ఈ కాంగ్రెస్ వాళ్ళు 10,000 కోట్లు అప్పు చేసారు. ఇక వీళ్ళు 5 సంవత్సరాల్లో 10 లక్షల కోట్లు అప్పు చేస్తారు. ఇక మళ్ళీ మన పేరు మీద ఒక్కొక్కరి పేరు మీద 2 లక్షలు అప్పు చేస్తారు. ఇక ఎవరు కట్టాలి అప్పు? ఎవరు కట్టాలి అప్పు? కాబట్టి దయచేసి ఆలోచించాలి. మేము అక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు మేము వ్యతిరేకం కాదు. ఇలా వాళ్ళు కూడా జెడ్పీటీసీ ఎంపీటీసీ గెలవాలనుకుంటారు. ఏ పార్టీ కార్యకర్తలు వాళ్ళ పార్టీ కోసం పనిచేస్తారు, చాలా మంచోళ్ళు. మా పార్టీ కార్యకర్తలు మా పార్టీ కోసం పనిచేస్తారు. ఇలా ఎంపీటీసీ జెడ్పీటీసీ వార్డు మెంబర్ కావాలని అన్ని పార్టీల కార్యకర్తలు కోరుకుంటారు. కానీ మీరు గెలిచినాక ప్రజల్లో తలెత్తుకొని తిరగాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావాలి. నిధులు రావాలంటే కేంద్రంలో మళ్ళీ ఏర్పడేది నరేంద్ర మోడీ ప్రభుత్వం. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడాలంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలవాలి. పార్టీ నాకు టికెట్ ఇస్తే, నన్ను గెలిపిస్తే, నేను పోయి మోడీకి ఓటేస్తే మోడీ ప్రధానమంత్రి అయితే రేపు అన్ని పార్టీల కార్యకర్తలు మీరు గెలిచిన తర్వాత మీ గ్రామాలలో అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఏదో పట్టింపులకు పోయి మీ పార్టీ మా పార్టీ అని మనం కొట్టుకుంటే ఇవాళ నష్టపోయేది మీరు గెలిచాక మీరే నష్టపోతారు. రాష్ట్ర ప్రభుత్వం గతంలో కేసీఆర్ ఒక్క పైసలే, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇది ఎన్నికల నెల కాబట్టి ఈ పోయిన నెల జీతాలు ఇచ్చిర్రు, ఈ నెల జీతాలు ఇస్తారు. ఇక వచ్చే నెల 15వ తారీఖు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇక బీఆర్ఎస్ పార్టీ మొత్తం స్కామ్. కాళేశ్వరం చెప్పి కేసీఆర్ సార్ 1,00,000 కోట్లు దొప్పాను. ఇక గొర్రెల గురించి చెప్తే ఇబ్బంది. ఇవాళ గొర్రెల కోసం పైసలు ఎంత స్కామ్ అంటే 500 కోట్లు, 500 కోట్ల స్కామ్ అది. ఒక్క బండి మీద అయినా మీరు యాదవ సంఘం వాళ్ళు ఇబ్బంది జీతం ఇచ్చారు. ఒక్క బండి మీద, ఒక్క బైక్ మీద 150 గొర్రెలు తీసుకపోతుందా అన్న? తీసుకపోతుందా? ఇలా బీఆర్ఎస్ వాళ్ళు బిల్లు చూడండి, బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వంలో ఒక్క బండి మీద 150 గొర్రెలు తీసుకుపోయారట. ఇట్లా బిల్లు పెట్టి పెట్టి 500 కోట్ల రూపాయలు చూపారు కేసీఆర్ ప్రభుత్వం. కాళేశ్వరం పేరు మీద 1,00,000 కోట్లు చెప్పారు. ఇక కరీంనగర్లో చెప్తే నమ్ముతారు. ఇక ఒక శ్మశాన వాటిక ఉన్నది, ఒక శ్మశాన వాటికల గడ్డి ఎక్కాలి. గడ్డి ఎక్కాలంటే అది కూడా బైకే. ఈ బైక్ తోని గడ్డి ఎక్కస్తానా? ఈ బైక్ తోని గడ్డి ఎక్కస్తుందా? ఆ బైక్ తోనట గడ్డి ఎక్కిరట 10 లక్షల రూపాయలు చెప్పారు. ఈ కేసీఆర్ 10 లక్షల రూపాయలు గడ్డి ఎక్కిన తీసుకుపోయారు, 500 కోట్ల రూపాయలు 150 గొర్రెలు తీసుకుపోయిన బండి మీద అని చెప్పి పైసలు దొప్పారు. ఇక వాళ్ళు అట్లా చూసుకుంటే ఇవాళ టీఆర్ఎస్ లో గుడిని మింగారు, కాంగ్రెస్ వాళ్ళు గుడిని గుడి లింగాన్ని కూడా మింగుతారు. ఇక ఒకటి దయచేసి ఆలోచించండి. ఇలా మొన్న మోడీ గారు గుడి కట్టించారు మనకు. అక్షింతలు వచ్చినాయా అక్క మీకు? వచ్చినాయా? మంచిగా మొక్కిర్రా? గట్టిగా మొక్కిర్రా? ఎవరు మొక్కిరక్క? ఎవరు మొక్కిర్రు? ఎవరు?
అబ్బో, నిజం అక్క? నిజం, నేను గొల్లలు మొక్కినావు కదా, మరి మోడీ గారికి గెలవాలి మొక్కాలి కదా. ఎప్పుడన్నా మీరు అనుకున్నారు అక్క, గతం ఊకే చెప్తున్నాం, అరే అయోధ్యలో రాముడు పుట్టిండట అని చెప్పుకుందాం, అవునా కాదా? గుడి కడతాం చాటుకున్నారు ఎప్పుడన్నా? ఇప్పుడు మీరు చెప్పుకోవచ్చు, మీ పిల్లలు చెప్పుకోవచ్చు, మీ మనవలు మనవరాలు కూడా తరతరాలు చెప్పుకోవచ్చు. అరే గా మోడీ రాజ్యంలో అయోధ్యలో రాముడు పుట్టిన స్థలంలో గుడి కట్టిర్రు, మా కాలంలో గుడి కట్టిర్రు, గుడి ప్రతిష్ట కార్యక్రమంలో కళ్ళారా చూస్తామని చెప్పుకునే అవకాశం వచ్చిందా లేదా? ఎప్పుడైనా అనుకున్నారా మీరు? ఎప్పుడైనా అనుకున్నారా? అందరి గురించి ఆలోచిస్తున్నారు నరేంద్ర మోడీ గారు. ఛాయ్ అమ్ముకునే వ్యక్తి ప్రధానమంత్రి అయింది కాబట్టి ఇలా ఎక్కడ పోయినా మోడీ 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 అంటున్నారు. ఇవి మోడీ ఎన్నికలు, మోడీ ఎన్నికలు అంటున్నారు. కాబట్టి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు మాయ మాటలు నమ్మకురక్క. చెప్పిన మాటలు నమ్మే మొన్న ఓటేస్తే 6 గ్యారంటీలు వీళ్ళు మోసం చేసిర్రు. అంతకుముందు కేసీఆర్ ఊరించుకుంటా మాటలు చెప్పి అటుకుతుంటే వాళ్ళు మోసం చేసిర్రు. నిజాయితీగా మీకోసం కొట్లాడే మాకు మాత్రం ఓట్లు వేస్తలేరు మీరు. కాబట్టి దయచేసి ఈ ఎన్నికలు మోడీ ఎన్నికలు, మోడీ ప్రధానమంత్రి కాకుంటే మనం బతకలేం దేశంలో. వాడొచ్చి వీడొచ్చి దేశాన్ని కబ్జా చేసుకుంటాడు, వాడొచ్చి వీడొచ్చి బాంబులు పేలుస్తారు. ఇలా మోడీ గారు మనల్ని కాపాడుతున్నారు. రోజు 18 గంటలు నిద్రాహారాలు మాని పనిచేస్తున్నారు మోడీ.